29/5/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా పెహల్గావ్లో మరణించిన మన భారతీయులు ప్రతి ఒక్కరికి మా ప్రగాఢ సానుభూతి తెలుపుచు, భారత సైనికులు ఎవరు చనిపోయినారో వాళ్ళకు కూడా మా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామాజీ, టమాటాలు కేజీ 10, 3 కేజీలు 30. మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఈ వైర్ అట్లే ఉన్నాయి. రే ఫిరోజ్ కిరా. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. వంకాయలు ఏం రేటు కేజీ? కేజీ 30, అర్ధ కేజీ 15 వంకాయలు. కాకరకాయ క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20 క్యారెట్. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20 బీట్రూట్. ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20 ముల్లంగి. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. బీరకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25 బీరకాయలు. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. 29/5/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.